Mahesh Babu, super star Mahesh Babu ప్రస్తుతం దర్శక ధీరుడు Rajamouli దర్శకత్వంలో భారీ బడ్జెట్ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా 2 షెడ్యూల్స్ పూర్తి చేసుకున్నట్టు తెలుస్తుండగా త్వరలో మూడో షెడ్యూల్ జరుపుకోనుంది. అందుకే Mahesh Babu తన వెకేషన్ పూర్తి చేసుకుని హైదరాబాద్లో అడుగుపెట్టారు. రెడ్ కలర్ జాకెట్, లోపల బ్లూ టీ షర్ట్, బ్రౌన్ ప్యాంట్లో Mahesh Babu విమానాశ్రయంలో ల్యాండ్ అవ్వడంతో కెమెరాలు అన్నీ ఆయన చుట్టే తిరిగాయి. ప్రతి ఒక్కరూ మహేష్ బాబుని తమ కెమెరాలలో బంధించేందుకు పోటీ పడ్డారు. Mahesh Babu లేటెస్ట్ లుక్స్ అదిరిపోయాయని నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక Rajamouli కూడా ఇటీవల జపాన్ వెళ్లారు. ఆర్ఆర్ఆర్ మూవీ డాక్యుమెంటరీ వెర్షన్ జపాన్లో విడుదల అయిన సందర్భంగా ఆ సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్నాడు. ఆయన కూడా హైదరాబాద్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూడో షెడ్యూల్ని వీలైనంత త్వరగా మొదలు పెట్టనున్నారు. అంతేకాకుండా త్వరలోనే Mahesh Babu, Rajamouli, పృథ్వీరాజ్, Priyanka Chopra కలిసి ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయబోతున్నారట. ఈ ప్రెస్ మీట్లో ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ అన్ని ఇవ్వనున్నట్టు సమాచారం. సినిమా స్టోరీ లైన్ ఏంటనేది కూడా ఆ రోజు రివీల్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. Mahesh Babu, Rajamouli కాంబోలో రూపొందుతున్న సినిమాకి కథను Vijayendra Prasad రాశారు. Jungle Adventure కథగా దీనిని చిత్రీకరిస్తుండగా దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను రూపొందిస్తున్నారని తెలుస్తోంది. వచ్చే ఆస్కార్ అవార్డులలో ఈ సినిమా యాక్షన్ కేటగిరీలో అవార్డుల కోసం ఎంట్రీకి పంపనున్నట్లు సమాచారం. 2028లో 100 ఏళ్ల ఆస్కార్ వేడుక జరగనుండగా ఈ సినిమాకి ఏదో కేటగిరీలో అవార్డు వస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. హాలీవుడ్ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో అడ్వెంచర్ మూవీగా దీనిని ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం ప్రముఖ హాలీవుడ్ స్టూడియోలను, VFX సిబ్బందిని ఇప్పటికే Rajamouli కలిసినట్లు వెల్లడించారు. ఇందులో Priyanka Chopra హీరోయినా, లేకపోతే ఆమె కూడా విలనా అనే దానిపై కూడా స్పష్టత లేదు. 2027 సంవత్సరంలో ఎట్టి పరిస్థితిలోనూ ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నారు.